ఈ వీడియోలో నేను మీకు బై బర్త్ సూపర్ పవర్స్ తో ఈ భూమి మీదకి వచ్చిన కొంతమంది వ్యక్తుల గురించి ప్రజెంట్ చేయబోతున్నాను. వీరికున్న అద్భుత శక్తులు ఎలా ఉంటాయంటే, ఒకతను తన బాడీ నుంచి ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయగలడు. మరొకతన్ని కత్తులతో పొడిచినా, తన బాడీని మంటల్లో తగలబెట్టినా తనకి ఎటువంటి పెయిన్ రాదు. ఇటువంటి ఎనిమిది మంది అద్భుత వ్యక్తుల గురించి ఈ వీడియోలో నేను మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకండి. అలానే ప్రతి వారం నేను మీకోసం అద్భుతమైన టాపిక్స్ తో మరిన్ని వీడియోస్ ని మీ ముందుకు తీసుకొస్తాను. ఆ వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన బాడీకి కరెంటు టచ్ అయితే షాక్ కొడుతుంది, మరి వాటేజ్ ఎక్కువైతే మనం చనిపోవడం ఖాయం. బట్ ఈ వ్యక్తి అందుకు రివర్స్. ఇతని పేరు స్లావిసా పాజ్కిక్, సెర్బియా దేశస్థుడు. ఇతని బాడీ ఓ ట్రాన్స్ఫార్మర్. ఇతని బాడీలో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ఎలక్ట్రిసిటీ హీట్తో నీటిని నైంటీ సెవెన్ డిగ్రీస్ వరకు హీట్ చేయగలడు. అలానే తన హ్యాండ్స్పై సాసేజ్ని బాయిల్ చేసుకుని హాయిగా తినగలడు. చిన్నప్పుడు పొరపాటున కరెంటు తీగలపై పడ్డాడట. మాడి మస్ అయిపోవాల్సిన వ్యక్తికి ఆశ్చర్యకరంగా ఏమీ కాలేదు. కారణం ఏమై ఉంటుందా అని చూడగా తన బాడీలోనే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతున్న విషయం తెలిసింది. ఇక అప్పటి నుంచి మనవాడు ఇలా ఎక్స్పెరిమెంట్స్ మొదలుపెట్టాడు. మనందరం వింటర్లో చలిని తట్టుకోలేక బాడీలో ఉన్న హీట్ని బయటకు పోకుండా ఉండడం కోసం రకరకాల మార్గాలు ఎంచుకుంటున్నాం. అలానే ఐస్ గడ్డలను కొద్ది క్షణాలు మాత్రమే బాడీపై ఉంచుకోగలం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇతని పేరు విమ్ హాఫ్, డచ్ జాతీయుడు. ఎముకలు కొరికే చలిని క్రియేట్ చేసే మంచుగడ్డల మధ్య ఇతన్ని ఉంచిన ఆ కూల్నెస్ ఇతన్ని ఏమీ చెయ్యలేదు. ఐస్కు సంబంధించిన పోటీలో ఇరవైకి పైగా గిన్నీస్ రికార్డ్స్ ఇతని సొంతం. అంతేకాదు, ఐస్ గడ్డల మధ్య గంట పదమూడు నిమిషాల సేపు బాత్ చేసి ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని రికార్డు క్రియేట్ చేశాడు. కొన్ని వేల మీటర్ల ఎత్తులో ఉండే కిలిమంజారో పర్వతాన్ని కేవలం వంటిపై షాట్తో అధిరోహించాడు. మరీ విచిత్రం ఏమిటి అంటే ఎంతటి ఐస్ మధ్య ఉన్నా ఇతని బాడీ టెంపరేచర్ ఏమాత్రం తగ్గదు. మీలో ఎవరైనా మోచేతిని కానీ మోకాళ్ళని కానీ రివర్స్లో ఫోల్డ్ చేయగలరా? ఇది కష్టసాధ్యం. కానీ డేనియల్ బ్రౌనింగ్ స్మిత్ అనే అమెరికన్ మోకాలు మోచేయే కాదు, శరీరంలో ఏ భాగాన్నైనా ఇలా ఈజీగా అన్ని వైపులా ఫోల్డ్ చేయగలడు. లగేజ్ బ్యాగ్లో మనం డ్రెస్సెస్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నంత ఈజీగా ఇతను తన బాడీని పెట్టుకోగలడు. విచిత్రం ఏమిటి అంటే ఇతను ఎన్ని రకాలుగా శరీరాన్ని ఫోల్డ్ చేసినా ఏమాత్రం పెయిన్ రాదట. అంతేకాదు, మూడు గిన్నీస్ రికార్డ్స్ కూడా ఇతని సొంతం.
ఇతని పేరు కిమ్ పీక్స్. రైన్ మ్యాన్ సినిమాకు ఆధారమైన కథ ఇతని జీవితమే. ఇతనికున్న మెమరీ పవర్ రోబో సినిమాలో రజనీలాగా అన్నమాట. ఎంత పెద్ద గ్రంథమైనా వన్ అవర్లో చదవగలడు, గుర్తుంచుకోగలడు. అంతేకాదు ఆ తర్వాత ఆ బుక్లో ఏ వర్డ్ ఎక్కడుందో చూడకుండా చెప్పగలడు. ఇతని బ్రెయిన్కి సంబంధించి లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ వేరువేరుగా ఉంటాయి. వీటి మధ్య ఎటువంటి న్యూరాన్స్ కనెక్షన్ ఉండదు. అందువలన ఇతనికి అద్భుతమైన మెమరీ పవర్. ఇతనికున్న మరో గొప్పతనం ఏమిటి అంటే ఒకేసారి ఒక బుక్లో లెఫ్ట్ ఐతో లెఫ్ట్ పేజ్ని, రైట్ ఐతో రైట్ పేజ్ని రీడ్ చేయగలడు. భూమి మీద దాదాపు ఎవరికైనా ఇది అసాధ్యమట. ఇతని పేరు స్టీఫెన్ విల్షేర్. ఇతను హ్యూమన్ కెమెరా. ల్యాండ్స్కేప్ డ్రాయింగ్ వేయడంలో ప్రపంచంలో ఇతనికెవరూ పోటీరారు. ఎందుకంటే తన కనుచూపు మేరలో ఎంతవరకు అయితే చూడగలడో అంతవరకు కేవలం ఒక్కసారి చూశాడంటే చాలు, ఆ మొత్తాన్ని ఎంతో యాక్యురేట్గా పక్కా మెజర్మెంట్స్తో డ్రా చేయగలడు. అప్పుడప్పుడు హెలికాప్టర్ టూర్స్కి వెళ్తూ పైనుంచి కింది వైపు కనిపించినంత మేర ఈజీగా డ్రా చేయగలడు. ఇతనికి లండన్లో పర్మనెంట్ గ్యాలరీ ఉంది. కొన్ని వేల చిత్రాలు అందులో హ్యాంగ్ చేయబడి ఉన్నాయి. వాటిలో ఇవి కొన్ని. ఈమె పేరు నటాషా. ఈమె బై బర్త్ ఎక్స్రే మిషన్ మింగిందేమో అనిపిస్తుంది. కారణం ఈమె ఎదురుగా ఎవరున్నా వాళ్ళ బోన్స్, ఇంటర్నల్ ఆర్గాన్స్ ఎలా ఉన్నాయో చెప్తుంది. అంతేకాదు వాటిలో ఉండే డిఫెక్ట్స్ని చూసిన వెంటనే చెప్పగలదు. ఈమెకు టెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఎక్స్రే విజన్తో మొదట వాళ్ళ మదర్ స్టమక్లో ఉన్న ప్రేగులను చూసిందట. వాళ్ళ మదర్కి భయంగా అనిపించి డాక్టర్ వద్దకు తీసుకువెళ్తే ఆయన బాడీపై ఉన్న మచ్చలతో సహా చెప్పి అతన్ని కంగు తినిపించిందట. ప్రెజెంట్ నటాషా తనకున్న స్పెషల్ విజన్తో డిసీజెస్ని ఈజీగా డయాగ్నోస్ చేసే ఆర్గనైజేషన్స్లో వర్క్ చేస్తూ ఎంతో మందికి హెల్ప్ చేస్తుంది. ఈ భూమి మీద శరీరానికి దెబ్బ తగిలిన నొప్పి రాని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని మీకు తెలుసుకోవాలనుందా? అయితే చూడండి. ఇతని పేరు టిమ్ క్రిడ్లాండ్. బై బర్త్ నుంచి ఇతనికి పెయిన్ ఎలా ఉందో తెలియదు. అందరూ చూస్తుండగానే తను తాను ఎంతో హింసించుకుంటాడు. చూసేవాళ్ళు అయ్యో అనాలే తప్ప ఇతనికి ఎటువంటి పెయిన్ రాదు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని జమోరా the torture king అనే పేరుతో ఓ స్టేజ్ షోని కండక్ట్ చేస్తున్నాడు. ఈ షోలో అందరి ముందే ఫైర్ని మింగుతాడు, కత్తిని మింగుతాడు, తను తాను ఎన్నో చోట్ల గుచ్చుకుంటాడు. అయినా తన బ్రెయిన్ నుంచి ఇటువంటివి చేయకుండా ఆపమని ఎప్పుడూ తన బాడీకి సజెషన్స్ రావు. మనకు ఆకలేస్తే ఆహార పదార్థాలు తీసుకుంటాం, అంతేగాని శవపేటికలు, ఎయిర్ క్రాఫ్ట్స్ను తినం. విచిత్రంగా అనిపిస్తుంది కాదు? ఇతని పేరు మైకేల్ లొటిటో.
ఫ్రాన్స్లోని వ్యాపారవేత్త. ఇతను తినే వాటిని వేరొకరు తింటే ఖచ్చితంగా చనిపోతారు. కారణం ఇతని ఆహార పదార్థాలు గాజు గ్లాసులు, రబ్బరు. మనం ఆహారం నమిలినంత ఈజీగా ఇతను వీటిని తినగలడు. ఇతను ఇప్పటికే పద్దెనిమిది సైకిళ్ళు, పదిహేను టీవీలు, రెండు బెడ్స్, ఒక శవపేటిక, ఒక ఎయిర్ క్రాఫ్ట్ని తిని జీర్ణం చేసుకున్నాడు. ఇతని డైజెస్టివ్ సిస్టమ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. బట్ ఇన్ని తిన్నా రెండు వేల ఏడులో ఇతను న్యాచురల్ కాజెస్తోనే చనిపోయాడు.
నెక్స్ట్ వీక్ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఆ టాపిక్ నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే ముందు చెప్పినట్లుగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Signing off Vasu Telugu facts.